విరామం ఏంటంటే ఆయన చెప్పినాక మళ్ళీ పెద్దోళ్ళ కాడ మాట పోతుంది. ముందు నువ్వు అప్పుడు ఫోన్ చేసినప్పుడు ఒక మాట చెప్పొచ్చు కదా. ఫోన్ చేసినప్పుడు ఒక మాట ఆయన నేను అడుగుతూ అడిగి చెప్తాను అన్నప్పుడు ఒక మాట చెప్పచ్చు. చెప్పినా మైక్లో చెప్పమన్నాడు, మళ్ళీ ఎదులో లేదో అనుకో. కానీ ఏం పోయి ఈ అక్క ఒక రెండు చేతులు పెట్టుకోని పెట్టి మడ్డ అవుతానే పోలేడనా ఏడుతో కట్టలేదు అది. అక్క రెండు రెండు మామ రెండు మామ అనుకుంటే ఒకటి వచ్చారు. ఖచ్చితంగా కడతారు మూడు, అప్పుడు ఎవరు పుడికింది? ఏం గోపాల్ నువ్వు ఇద్దరు వచ్చారు యాదాల అది
పటేలా
గోపాల్ కూడా
లాస్ట్ పటేలా
పాత పాత
రెండు చోట్ల పాత
పాత సిట్టింగ్ సపరేటా? ఇది పాతదే పాతదప్పుడు రైట్ బాగుంటుంది అంటే దానివల్ల మార్చారా? లేడనా?
జత యజమాని సార్ రావాలి సార్. మాంటిస్సోరి స్కూల్ అధినేతలు, యువ నాయకులు ఎం సుబ్బరాయుడు గారి బంధువులు ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా రావడం జరిగింది.
హాయ్ అండి సురేంద్ర.
యువకులు మాంటిస్సోరి స్కూల్ తరపున విచ్చేసినటువంటి భరత్ గారు, సిద్ధార్థ గారు, సంజయ్ గారు ముగ్గురు జత యజమానిని శాలువాతో సత్కరించి బండికి పగ్గాలు చేతబట్టి పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది మాంటిస్సోరి స్కూల్ యాజమాన్యం తరపున. క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
లైవా? ఏది ఛానల్ ఏది?
S R K bulls.
ఎక్కడిది? ఇక్కడ లోకల్.
ఆమె సైడ్
మాంటిస్సోరి స్కూల్ ఆ, కొరడ పైకెత్తాలి సార్. ఆ, క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్. భరత్, సిద్ధార్థ, సంజయ్ ముగ్గురు వచ్చారు.
బొమ్మిరెడ్డిపల్లి అన్న ఇది.
భరత్ భరత్ గారు ఆహా
హాయ్ అన్న గౌతమ్ గారు.
కొరడ పైకెత్తాలి సార్. కొట్టాలి, గట్టిగా క్లాస్ కొట్టాలి, చప్పట్లు.
అవునవునండి,
రైట్.
వెల్దుర్తి మండలం బొమ్మిరెడ్డిపల్లి.
సంజయ్ గారు అయిపోయిందా ముగ్గురు? ఆ.
నెక్స్ట్ నెక్స్ట్ వస్తా.
అది ఆ ఛానల్ ఇది.
S R K bulls, S R K bulls,
Shri Maddileti Swamy ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత డ్రాలో ఐదవ జతగా పోటీలో ఉన్నాయా? మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక. ఆహా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తుంది.
S R K bulls.
రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
కేక అదిగో ఏం భాష.
మళ్ళీ పందాలు ఇట్లా పెట్టారు ఇట్లా పెట్టారు అని ఎప్పుడో శివరాత్రి అప్పుడు ఇప్పుడు తెప్పిస్తామంటే ఇప్పుడు చెప్తున్నది.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
వాళ్ళ ఆయన వేరే నీకు ఫస్ట్ అప్పుడు
దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
తగలే కదా నువ్వు అసలు. అదే ఈసారి నీళ్ళ తెప్పిస్తాను
ఆహా కేక నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా కేక! రైతుల్లో ఉత్తేజం రావాలా, కేకలు వేయాలా? ఏ
తెప్పిస్తాను నాన్న. స్వామి సింసామి కాడికి
జనాల్లో సప్పగా ఉన్నారు, కేకలు రావాలా?
వీటికి తీసుకొచ్చే వాళ్ళు కావాలా? ఈ పవన్ గారు అటువే
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పవన్ స్వామి ఉంటాడు పిలుస్తా.
పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. కేక. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బసవా ఆహా కేక ఆ దిగ్గ టెంకాయల వెంకటేష్ గారు, సన్నా రాము గారు, నేమతాపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఆరవ జత. ఆ జతతో భోజన, ఆ జత ముగిసిన వెంటనే భోజన విరామం. మళ్ళా మూడు గంటలకు పిలుస్తాం, మూడున్నరకు ఏడో జత కోట్లో ఉండాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మొత్తం జెండాలంతా తిప్పినావా?
అందరూ కనబడతారు.
ఈ జెండాలు బాగా బాగా తిప్పాల.
ఆడ చూసి వస్తా కదా, అంతా చూపించుకుంటూ వచ్చేది ప్రతి జతకు.
జనాలు చప్పకున్నారు, కేకలేలే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
S R K bulls.
దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, జనాలు సప్పగున్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలా మరి గట్టిగా కేకలైతే. శనగబెల్ల పాయసం ఫ్రీ, వంకాయ గుజ్జు. ఏం ఊర్లో అయితే చికెన్ మటన్ ఉంది కానీ వాళ్ళు పెట్టర్లే. ఇక్కడ చుట్టుపక్కలనే భోజనాలు పెడతారు. మూడున్నట్లకు మళ్ళా ఏడో జత రెడీగా ఉండాలి. సాయంత్రం ఉంది కాంపిటీషన్. ఏ
నారాయణ సామన్న, ఆయన పేరు నారాయణ సామన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో తొంభై మూడు అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. టెంకాయల కీర్తి చేసిన టెంకాయల వెంకటేష్ సన్నాఫ్ రాము గారు, నేమతాబాద్ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. ఆహా రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఆహా అబ్బో ఆహా కేక కేకలు కేరింతలు.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
SRK bulls.
ఆహాహాహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
తాత ఓ తాత.
ఆహా! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. టెంకాయల వెంకటేష్ గారు, సన్నా ప్రాము గారు, నేమ్తాబాద్ వారి జత రావాలి. ఆహా! పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో. ఆహా! పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం దిక్కుంది, దానికో లెక్కుంది. నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. ఏ బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్, జనరేటర్ పట్టు. ఆ తెల్ల గీత తగిలితే కరెంటు లైన్ కన్నా ఎక్కువ ఉంటుంది పవర్. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు.
ఫస్ట్లో వచ్చేసి పిన్నాపురం అన్న, పిన్నాపురం వారి జత.
ఆహా.
సుబ్బరాయుడు గారు.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
మనం చెప్పాలా, వాళ్ళు చెప్పాలనా?
నీవంటే వేసుకొని వచ్చినప్పుడు మళ్ళీ పోయి వచ్చిన నేను మళ్ళీ మీ బయటకు పోయొస్తే మధ్యాహ్నం బ్రేక్ లో.
అబ్బా, నూకబడతాంది పో. శనగబెల్ల పాయసం కొత్త కొత్త కొత్తలాడుతుంది. షమీలిఖ సంపంగి పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పది సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట అరవై ఐదు అడుగులు లాగల.
కేక! ఆహా, ఆహా. కోత మొదలైంది. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. సమయం రెండు నిమిషాలు. ఆహా, పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట అరవై ఐదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే శనగబెల్ల పాయసమే. ఆ మీకు సమయం ఒక్క నిమిషం. బాబు మీరెవరో పక్కకు కొంతమంది ఒక్కరు మాత్రం మీరు కాదు, చేతులు ఓనర్ ఎవరైనా మీరాగు. ముప్పై సెకండ్లు. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల నలభై ఏడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో నంబర్ వారు సీతాలమ్మ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో టెంకాయల.